Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో జ్యువెలరీ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. Daily wear bangles two three designs అనేవి ఉన్నాయండి. Daily wear bangles, party wear bangles, kadas, brass lights ఉన్నాయండి. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్లోనే మీకు జ్యువెలరీ అనేది ఇచ్చేస్తున్నానండి. మార్కెట్లో కన్నా తక్కువ రేటు కండి, హోల్సేల్ ప్రైజెస్ కన్నా తక్కువ అనేది ఇస్తున్నాను. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన one week to ten days లోపు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎక్కువ రోజులుంటే జ్యువెలరీ అనేది ఉండదండి. హో మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర హోల్సేలర్స్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు అందరూ తీసుకెళ్తారు కాబట్టి స్టాక్ అనేది ఎక్కువగా వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ఐటమ్ అనేది టెన్ డేస్ లోపు అయిపోతుందండి. ఎక్కువ రోజులు అనేది స్టాక్ అనేది ఉంచుకోరు. మళ్ళీ న్యూ డిజైన్, న్యూ స్టాక్స్ అనేవి వస్తాయండి. ఏవి కావాలన్నా మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని ట్వంటీ డేస్ తర్వాత, వన్ మంత్ తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవడానికి కుదరదండి. నేను వీడియో పోస్ట్ చేసిన one week to ten days లోపు మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ అండి, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి. ముందు ముందు వీడియోస్లో బ్యాంగిల్స్ వీడియోస్ని ఫుల్గా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మార్కెట్లో ఎక్కడా లేనన్ని కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. మీకు తక్కువ అంటే తక్కువ ప్రైస్ అండి. నాకు మ్యానుఫ్యాక్చర్స్ నుండి ఏ ప్రైజెస్కి అనేవి జ్యువెలరీ మీకు వస్తుందో అదే ప్రైస్కి నీకు నేను మీకు జ్యువెలరీ అనేది ఇస్తున్నానండి. మీరు వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎక్కువ టైం అనేది చేయొద్దు. మీరు వీడియో చూసిన వెంటనే మీకు నచ్చిన వాటిని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు మీకు నచ్చిన డిజైన్స్ని, బ్యాంగిల్ డిజైన్స్ని, మీకు నచ్చిన మోడల్స్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. రూబీ స్టోన్స్ బ్యాంగిల్స్ అండి. Ruby and emerald two bangles. ఇవి వచ్చేసి two bangles four forty nine అండి. ఓన్లీ టూ బ్యాంగిల్సేనండి, మొత్తం కాంబో కాదు. Two bangles four forty nine. Colours అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. అలాగే నో టైం పాస్ ఎంక్వైరీస్. మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి, నేను చెప్తాను. నేను చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి, కడా టైపు వన్ ఉంది, సింగ్ సింగిల్ ఉంది, టూ ఉన్నాయి. ఏది కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది door number, pin code, phone నెంబర్తో సహా క్లారిటీగా ఇచ్చారు అంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళి ఆర్డర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మీకు డిటీడీసీ అవైలబుల్, పోస్టల్ అవైలబుల్ అనే విషయాన్ని కూడా చెప్పండి. మీకు ఇంటికే మీ పార్సిల్ అనేది డెలివరీ అవుతుంది.
అలాగే మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత వన్ డే లేట్ అయినా పర్వాలేదండి, అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టుకోండి. స్క్రీన్పై కనిపిస్తున్నాయి వచ్చేసి బ్రాస్లైట్స్ అండి. కడా type openable bracelets, colours అనేవి అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ నైన్ అండి. ఈ వీడియోలో ఏ జ్యువెలరీ అయినా సరే, కడాస్ అయినా సరే, బ్రాస్లైట్స్ అయినా సరే, ఏవైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో మాత్రం ఎవరికైనా సరే ఫ్రీ షిప్పింగు. మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరిగా తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూస్ అన్బాక్సింగ్ వీడియో అనేది ఉంటే రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరిగా తీసుకొని ఉంచుకోండి. స్క్రీన్ పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసి నక్షి బ్యాంగిల్స్ అండి. Lotus flower design two bangles five fifty nine. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అండి, సెవెన్ ఫార్టీ నైన్. నక్షి డిజైన్ అండి. ఇవి వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అండి, nine twenty nine four bangles. Nakshi design, nakshi finishing అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్. ఈ వీడియోలో నక్షి ఫినిషింగ్ ఉంది, స్టోన్ ఫినిషింగ్ ఉంది, సీజెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను అన్బాక్సింగ్ వీడియో తీయమంటున్నాను కదా అని చెప్పేసి లైటింగ్ లేకుండా అనేది తీస్తున్నారండి. ఫుల్ లైటింగ్లో వీడియో అనేది జ్యువెలరీ అనేది క్లారిటీగా కనిపించాలండి. నేను వీడియోలో జ్యువెలరీస్ అనేవి ఎలా చూపిస్తున్నానో అలా క్లారిటీగా కనిపించాలి. ఫినిషింగు, స్టోన్ వర్క్, డిజైన్ అనేది క్లారిటీగా కనిపించాలండి. మీరు ఫస్ట్ వీడియో అనేది స్టార్ట్ చేసుకొని పార్సిల్ పై ఉన్న పేరు అనేది క్లారిటీగా చూపించండి. చూపించిన తర్వాత ఓపెన్ చేసి పార్సిల్ అనేది ఓపెన్ చేసి జ్యువెలరీ బయటకు తీసి ఎక్కడ వీడియో అనేది స్టాప్ చేయకూడదండి. స్టాప్ చేయకుండా పార్సిల్ పేరు చూపించినప్పటి నుంచి వీడియో స్టార్ట్ ఆపకుండా వీడియో అనేది తీయాలండి. అప్పుడు మాత్రమే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. జ్యువెలరీ అనేది బయటకు తీసి జ్యువెలరీ ఫినిషింగ్ అనేది క్లారిటీగా చూపించాలండి. ఎక్కడన్నా డ్యామేజ్ ఉన్నా సరే వీడియోలోనే చూపించాలి. ఇది వచ్చేసి సింగిల్ బ్యాంగిల్ అండి, bracelet design, daily wear bangles. వీడియోలో చూపించి పలానా చోట డ్యామేజ్ ఉంది, మాకు రీప్లేస్మెంట్ కావాలని చెప్పేసి వీడియోలోనే అడగాలండి. Ninety nine point nine percent damage అనేది ఎప్పుడు ఉండదండి. ఒకటికి నాలుగైదు సార్లు చెక్ చేసుకొని మీరు అడిగిన జ్యువెలరీ మాత్రమే సెండ్ చేయడం జరుగుతుందండి. మీరు వీడియో అనేది తీసుకొని ఉంచుకుంటే సేఫ్ సైడ్కి మంచిది. అందుకని అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ. నక్షి బ్యాంగిల్స్ అండి, stone finishing, green and pink colour stones అండి. ఇవి నక్షి బ్యాంగిల్స్ అండి, రూబీ స్టోన్స్తో. మీకు ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ బ్యాంగిల్స్ అనేవి ఉన్నాయండి. బ్యాంగిల్సే కాదు, బ్రాస్లైట్స్ ఉన్నాయి, కడా టైప్ ఉన్నాయి, ఏవి కావాలన్నా మైక్రో ప్లేటెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీకు కావాలి అని చెప్పి మెసేజెస్ చేసినా నేనేమి చేయలేనండి. అది తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్రాస్లైట్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఏది కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తాము, డబల్ కావాలన్నా ఇస్తామండి మీకు అవైలబిలిటీని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి వచ్చేసి మైక్రోప్లేటెడ్ బ్యాంగిల్స్ అండి కలర్స్ అనేవి అవైలబుల్ మీకు నచ్చిన కలర్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోస్ని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి బ్రాస్లెట్స్ అండి రూబీ స్టోన్స్ బ్రాస్లెట్ రీసెల్లింగ్కి ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను రీసెల్లర్స్ గ్రూప్ లింకు జాయిన్ అవ్వండి మీకు డైరెక్ట్గా జాయిన్ అవ్వడం రీసెల్లింగ్ గ్రూప్లో తెలియకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి నేను మీ నెంబర్ అనేది రీసెల్లింగ్ గ్రూప్లో డైరెక్ట్గా యాడ్ చేస్తాను మీరు ఇంట్లో ఉండే రీసెల్లింగ్ అనేది చేయొచ్చు మన ఛానల్ తరపు నుంచి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి ఇవి వచ్చేసి బేబీ బ్యాంగిల్స్ అండి two bangles four forty nine only openable bracelet అండి మెహందీ పాలిష్ ప్రీమియం క్వాలిటీ అండి ruby stones peacock design bangles two bangles uncut stone finishing bangles two bangles అండి ఇవి వచ్చేసి స్క్రీన్ పై కనిపిస్తుంది ట్వెల్వ్ బ్యాంగిల్స్ అండి four fifty nine daily wear bangles అండి బ్రాస్లెట్ బ్లాక్ బీడ్స్ డిజైన్ అండి ఇవి వచ్చేసి అన్కట్ అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో టూ బ్యాంగిల్స్ అండి stone bangles CZ stone bangles నక్షి ఫినిషింగ్లో టూ బ్యాంగిల్స్ అండి ఇది వచ్చేసి సింగిల్ బ్యాంగిల్ ఫైవ్ నైంటీ నక్షి ఫినిషింగ్లోనే మెహందీ పాలిష్ బ్యాంగిల్స్ అండి టూ బ్యాంగిల్స్ మోజోనైట్ స్టోన్స్ అండి సెవెన్ ఫార్టీ సింగిల్ బ్యాంగిల్ అండి Victorian polish uncut stone finishing bangles అండి ఇవి వచ్చేసి నక్షి finishing bangles seven seventy nine two bangles available మీ రిక్వైర్మెంట్ని బట్టి తీసుకోండి టూ బ్యాంగిల్స్ ఉన్నాయి ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి ఇది వచ్చేసి మోజోనైట్ స్టోన్స్ అండి ఓపెనబుల్ కడా టైప్ అండి సింగిల్ అండి single three thousand five hundred అండి only one piece one piece వచ్చేసి three thousand five hundred colours అనేవి అవైలబుల్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి స్టోన్ బ్యాంగిల్స్ మీకు ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ కలర్స్ అనేవి ఉన్నాయండి సీజెడ్ స్టోన్స్ అండి సీజెడ్ స్టోన్స్లో నెంబర్ ఆఫ్ కలర్ డిజైన్స్ ఉన్నాయి ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి two four two six two eight two ten వరకు ఉన్నాయండి ఈ డిజైన్స్లో ఓన్లీ టెన్ ఫిఫ్టీ అండి ఈ వీడియోలో జ్యువెలరీ ఏదైనా సరే బ్యాంగిల్స్ ఏవైనా సరే బ్యాంగిల్స్ అయినా కడాస్ అయినా బ్రాస్లైట్స్ అయినా ఏవైనా సరే మన వ్యూవర్స్కి ఫ్రీ షిప్పింగ్ అలాగే సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ అండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అందరికీ ఫ్రీ షిప్పింగ్ అండి వచ్చేసి టూ బ్యాంగిల్స్ అండి సిక్స్ ఫిఫ్టీ మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి మీరు సింగిల్ పీస్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు బల్క్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసి షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మీకు డీటెయిల్స్ అనేది చెప్తాను మీరు ఆర్డర్స్ అనేది బల్క్లో కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి నక్షి ఫినిషింగ్ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి ఇవి మార్కెట్లో థౌజండ్ రూపీస్ అండి త్రిబుల్ నైన్ మనం ఓన్లీ సిక్స్ ట్వంటీకే ఇస్తున్నాం మీకు ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఈ ఆఫర్ అనేది అయిపోయిన తర్వాత జ్యువెలరీ అనేది స్టాక్ అయిపోయిన తర్వాత ఈ ప్రైజెస్లో మీకు బ్యాంగిల్స్ అనేది ఉండదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జ్యువెలరీ అయిపోయిన తర్వాత అప్పుడు నాకు స్క్రీన్ షాట్స్ పెట్టి అదే ప్రైస్కి కావాలని మాత్రం అడగొద్దండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అనేవి. One week to ten days లోపు మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి జ్యువెలరీ అప్డేట్స్ అనేవి ఉన్నాయి మన ఛానల్లో. అలాగే మీకు ఎటువంటి వీడియోలు కావాలి, ఎటువంటి జ్యువెలరీ అప్డేట్స్ అనేది కావాలో ఛానల్లో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు నచ్చిన జ్యువెలరీ అనేది అప్డేట్ చేస్తాను. వచ్చేసి త్రీ కాంబో అండి. మీకు సింగిల్ కలర్ కావాలన్నా కానీ ఇస్తాము. ఏ కలర్ కావాలో నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ అనేది చెప్తాను. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ త్రిబుల్ నైన్. ఇవి వచ్చేసి రూబీ స్టోన్స్ అండి, నైన్ ఫార్టీ నైన్. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్లో పీకాక్ డిజైన్ అండి. స్టోన్ బ్యాంగిల్స్ టూ కలర్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you for watching.